ఆ గ్రామాన్ని విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేయడంలో భాగంగా మరి ఆ గ్రామంలో ఒక దళిత సర్పంచ్ గారు ఉన్నారు. ఆయన మా పార్టీ నుంచి, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి బీజేపీలోకి వెళ్ళినటువంటి సర్పంచ్ గారు ఆయన. మరి ఎక్కడైనా ఒక గ్రామంలోకి వెళ్ళినప్పుడు తప్పకుండా ఆ గ్రామంలో సర్పంచ్ ప్రథమ పౌరుడు కాబట్టి తప్పకుండా అతనికి మరి ఇన్విటేషన్ ఉంటుంది, అతనికి ఇవ్వాల్సిన గౌరవం ఉంటుంది. మరి ఆ సోయి మరిచి ఎమ్మెల్యే గారు మరి గుడిసె కృష్ణమ్మ గారు ఒక సర్పంచ్ దళితుడైనందుకు మరి గుడిపైకి రాడు అని చెప్పేసి క్లియర్గా ఒక మీడియా లైవ్లో ఉన్నప్పుడు చెప్పడం నిజంగా హాస్యాస్పదం, సిగ్గు చేయడానికి కూడా నేను చెప్తా ఉన్నాను. ఈరోజు నిజంగా గుడిసె కృష్ణమ్మ గారి మరి ఆ ఎమ్మెల్యే గారు చెప్తా ఉంది చెవులో ఎస్సీ ఎస్సీ అని చెప్పేసి, అంటే ఎస్సీలు అయితే గుళ్ళపై గుళ్ళలోకి రాకూడదా? ఎక్కడ ఏ ఏ నాగరికంలో ఉన్నాం మనం? అనారోగ్య కాలంలో ఉన్నామా లేకపోతే ఎక్కడ ఉన్నాం? లేకపోతే ఏ రాజ్యాంగంలో ఉంది దళితుడు గుడి మెట్లు ఎక్కకూడదు, గుళ్ళోకి రాకూడదు అని చెప్పేసి? కొంచెమైనా తెలివి ఉండి మాట్లాడు కదా. మరి గౌరవ ఎమ్మెల్యే గారు నువ్వు క్రిస్టియన్ అని చెప్పి ఆయన మైక్లో అంటుంటే ఈమె ఎస్సీ ఎస్సీ అని చెప్పేసి ఈమె చెప్తా ఉంటే ఎస్సీలు మరి ఎస్సీలు మీకు ఓట్లు వేయలేదా? ఎలక్షన్స్ ముందు మీరు ఎస్సీల ఓటు దండుకోలేదా? ఎస్సీలతో ఓట్లు వేయించుకున్నారు కదా. ఈరోజు మీరు ఇచ్చేటువంటి ఎస్సీలకు ఇచ్చేటువంటి విలువ ఇదేనా? గౌరవం ఇదేనా? ఒక సర్పంచ్కే విలువ లేనప్పుడు ఇక సామాన్య ఎస్సీల పరిస్థితి ఏంటి ఆ విలేజ్లో కానీ చుట్టుపక్కల విలేజ్లో కానీ? అంటే మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారు? నిజంగా సిగ్గు శరం అనేది పార్థసారధి గారికి కానీ తర్వాత గుడిసె కృష్ణమ్మ గారికి కానీ ఉంటే బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఆ సర్పంచ్కి బహిరంగ క్షమాపణ చెప్పాలి మీరు. ఇంకొకసారి మీరు ఎస్సీలను గురించి కించపరిచినట్టు మాట్లాడినా, అవమానపరిచినట్టు మాట్లాడినా, హేళన చేసినట్టు మాట్లాడినా ఖచ్చితంగా ఊరికిన ప్రసక్తే లేదు. నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా ఆ గ్రామ సర్పంచ్ గారికి, మరి మీరు ఎస్సీల మనోభ మనోభావాన్ని గౌరవించి కాపాడాలనుకుంటే తప్పకుండా గుడిసె కృష్ణమ్మ పైన అదేవిధంగా పార్థసారధి గారి పైన తక్షణం ఎస్సీ ఎస్టీ కేసు మరి బుక్ చేయి పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అంతేకాకుండా నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను, మరి అతను గతంలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లో నా సర్పంచ్గా గెలిచాడు గౌరవ సాయి ప్రసాద్ రెడ్డి గారు. మరి ఆయనకి వైసీపీ మద్దతుతో ఆ గ్రామంలో అందరికీ చెప్పి మరి గెలిపించడం జరిగింది. తర్వాత సాయి ప్రసాద్ రెడ్డి గారిని కాదనుకొని బీజేపీ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఈరోజు బీజేపీ పార్టీ అంటే ఒక మతోన్మాద పార్టీ, మతాలను కులాలను రెచ్చగొట్టి మరి మతాల మధ్య కులాల మధ్య చిచ్చు పెట్టేటువంటి బీజేపీ పార్టీ. అటువంటి పార్టీలోకి పోయి కాసి నువ్వేం గౌరవం పొందావో ఒక్కసారి నువ్వు ఆత్మ పరిశీలన చేసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా సర్పంచ్ గారికి. అంతేకాకుండా గౌ సాయి ప్రసాద్ గారికి ఇచ్చినటువంటి మర్యాద ఒక పర్సెంట్ కూడా నీకు ఆ ఎమ్మెల్యే ఇవ్వాలని చెప్పేసి క్లియర్గా ఒక మీడియా ముఖంగా మాకు కనబడడం జరిగింది. ఈరోజు నేను గుడిసె కృష్ణమ్మ గారికి గురించి చెప్తా ఉన్నాను, దళితులు అంటే నీకు అంత చిన్న చూపా తల్లి? ఎస్సీలు ఎస్సీ నువ్వు కాళ్ళ కింద వచ్చి నిలబడని చెప్తున్నావు, కొంచెమైనా నీకేమైనా తెలివి ఉందమ్మా నేను అడుగుతా ఉన్నాను. అంతేకాకుండా నేను దళితుల గురించి ఖచ్చితంగా మరి మీరు అవమానపరిచినటువంటి తీరు మరి నిజంగా చాలా బాగలేదు. తక్షణమే మీరు బహిరంగ క్షమాపణ చెప్పాలి. లేకపోతే తప్పకుండా దీనిపైన మరి మేము ఎక్కడి దాకైనా పోరాడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈరోజు అతను ఒకసారి నీ బీజేపీలో పార్టీలోకి వెళ్ళావు, మీ పార్థసారధి గారు కూడా అతనికి కొంచెమైనా సోయి ఉంటే, ఎందుకంటే గతంలో మందకృష్ణ మాదిగ గారిని తీసుకొచ్చి ఎస్సీల ఓట్లు దండుకున్నప్పుడు తెలియలేదా వీళ్ళు దళితులు అని చెప్పేసి? మరి ఇప్పుడు గుడి మెట్లే ఎక్కించలేని ఎమ్మెల్యే గారు ఒక ఎమ్మెల్యే గారి సమక్షంలో ఒక గ్రామ సర్పంచ్కి అవమానం జరిగిందంటే మరి రేపొద్దున దళితులకు ఈ గ్రామ ఈ మండలంలో ఏ రకంగా న్యాయం చేస్తారని చెప్పేసి మేము అనుకోవాలని చెప్పేసి కోరుకుంటూ తప్పకుండా బహిరంగ క్షమాపణ చెప్పాలి. లేకపోతే ఆ గౌరవం సర్పంచ్ గారు వచ్చి కాసి మరి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు వాళ్ళిద్దరి పైన బుక్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.